నాకు చాలా సార్లు ఇట్లా అవుతా ఉంటది. పాలు పొయ్యి మీద పెట్టేసి ఇంకేదో పని మీద వెళ్ళిపోతూ ఉంటాను. మళ్ళీ అది వాసన వచ్చిన తర్వాత కానీ పరిగెత్తుకురాను. ఇట్లా చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక పని మీద ఉండం కదా, ఇది పెట్టేసి వెళ్ళిపోతుంటాము. ఇంకా అట్లా పాలు కానీ ఏవైనా సరే చారులు లాంటివి పొంగి పొయ్యి మీద పడి దాని మీద అంతా పెచ్చుకట్టినట్టు అవుతుంది. మనం ఎమ్మటే ఎంత కడిగినా దాని జిడ్డు అయ్యి అట్లా పేరుకొని పేరుకొని ఆ కార్నర్స్లో మందం అవుతుంటాయి కదా. ఆ మందంగా అట్లా పేరుకున్న దాన్ని వదిలించాలంటే ఇట్లా అప్పుడప్పుడు స్టవ్ మీద పొయ్యి ఉంటే పొయ్యి, లేకపోతే ఇట్లా ఈ స్టవ్ల మీద అయినా సరే మనం ఇట్లా కార్నర్స్ కనుక మనం వేడి చేస్తే ఆ పేరుకున్న పెచ్చులన్నీ కూడా మండి చక్కగా అంత బొగ్గు రాలినట్టు రాలిపోతుంది. ఇది చాలా సులభ పద్ధతి, చాలా నీట్గా కూడా వస్తుంది. అందుకని చెప్పి నేను అప్పుడప్పుడు అట్లా అయ్యింది అంటే పాలు పొంగి అవి పెచ్చు కట్టేసింది అంటే ఎమ్మటే కడుక్కున్నా ఆ పని తొందరలో మనం అంతసేపు అప్పటికప్పుడు ఏం శుభ్రం చేయం కదా, మధ్యలో వంటంతా అయ్యాక చూసుకున్నా మనకి ఇట్లా పెచ్చులు కట్టేసినట్టు అవుతుంది. దాన్ని మండనిచ్చి ఒక చాకు తీసుకొని గీరితే ఆ వేడి మీదే మొత్తం ఊడిపోతుంది. ఆ పెచ్చులన్నీ బొగ్గురాలినట్టు రాలిపోతాయి. దాని తర్వాత దాన్ని కొంచెం చల్లారనిచ్చి ఇక అప్పుడు ఈ స్టీల్ స్క్రబ్బర్తో కనుక రుద్దామంటే మొత్తం నీట్గా అసలు జిడ్డు అవి ఏం లేకుండా, మసి ఏం లేకుండా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఇట్లా చేసుకుంటే మనకి చాలా నీట్గా కొత్త దానిలాగే ఉంటుంది. మరీ కొత్త దాని కాకపోయినా కాస్త బాగుంటుంది కదా, అందుకని చెప్పి అట్లా చేస్తుంటాను.